June 3. దేవుని తీర్పు. క్రొత్త నిబంధన కాలంలో యూదులకుండే జాతిపర, మతపర అతిశయం వారు అన్యకుక్కలను చీదరించుకోవడానికి, వారితో ఎలాంటి సంబంధం పెట్టుకోకుండా ఉండడానికి ప్రోత్సహించింది. ఈ తీర్పు తీర్చే వైఖరిని పౌలు భక్తిపరులాగా కనిపించే వారి యొక్క అపరాధాన్ని నిరూపించడానికి ఉపయోగించుకున్నాడు. ఏ విషయాల్లో వారు అన్యులను నిందిస్తారో సరిగ్గా వాటినే తాము చేస్తున్నారు. వారు దేవునిచే ఎన్నుకోబడిన వారు గనుక తమకు తీర్పు ఉండదని వారు తలంచారు. కానీ దేవుని ఎంపిక యూదుల జవాబుదారీతనాన్ని, బాధ్యతను ఇంకా ఎక్కువ చేసిందని పౌలు నొక్కి చెప్పాడు. దేవుని తీర్పు సత్యముననుసరించి ఉంటుంది. ఆయనకు యూదులకొక ప్రమాణం, అన్యులకొక ప్రమాణం ఉండదు. రోమాపత్రిక మొదటి అధ్యాయం 29 నుండి 32 వరకున్న వచనాలను చదివే వారెవరైనా మనలో ప్రతి ఒక్కరం వాటిలో ఒకటైనా చేసిన దోషులమే అన్న వాస్తవాన్ని గ్రహిస్తారు. శరీర కార్యాలు ఉన్నాయి, ఆత్మ కార్యాలు ఉన్నాయి. తప్పిపోయిన కుమారులున్నారు, పెద్ద కుమారులు ఉన్నారు. అన్యులను వారి పాపాలను బట్టి శిక్షావిధికి లోను చేయడం ద్వారా యూదులు తమను తామే శిక్షావిధికి లోను చేసుకుంటున్నారు. ఎంత తరచుగా మనం కూడా అదే పని చేసిన దోషులంగా ఉంటున్నాం? ఓ పాత నానుడి చెప్పినట్టు, మీరు ఇంకెవరి వైపో ఒక వేలెత్తి చూపినప్పుడు మిగతా మూడు వేళ్ళు మీ వైపు చూపిస్తున్నాయి. బైబిల్ ఇలా ఆజ్ఞాపిస్తుంది: ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం. ఇవి కూడా చదవండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 29 నుండి 32 వరకు, 3వ అధ్యాయము 23వ వచనం, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాలు, లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుండి 32వ వచనం వరకు. చేయాల్సిన పని: రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 29 నుండి 32 వరకు గల వచనాల్లోని పాపాల జాబితాను చదవండి. మీ హృదయాన్ని పరీక్షించుకొని అక్కడ మీకు కనిపించిన పాపాల విషయమై దేవుని క్షమాపణకై వేడుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.